పాస్టర్స్కి వ్యక్తిగత లాభం ఉంది, కానీ మనకి సమాజ శ్రేయస్సు ఉంది. సమాజం ముందు వ్యక్తి ఓడిపోక తప్పదు. సనాతన ధర్మంలో దేవుడు ఒక వ్యక్తిలోనో ఒక రూపంలోనో లేడు. మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు. ఈ దేశాన్ని భక్షించే రాక్షసుల నుంచి దేశాన్ని, మన పిల్లల భవిష్యత్తుని రక్షించుకుందాం. ఒక్కొక్క భారతీయుడు నా వీడియోని వైరల్ చెయ్యండి. ఈ చెదలు పాకి అన్నపూర్ణలాంటి ఈ దేశం పాడవకుండా కాపాడుకుందాం. నాకు Shivashakti history at Gmail dot కామ్కి mail పంపించడం మర్చిపోవద్దు. మళ్ళా నా ఈమెయిల్ చెబుతున్నాను, Shivashakti history at Gmail dot కామ్కి తప్పకుండా ఈమెయిల్ పంపించండి. అంతవరకు జై హింద్.